ఓవరాల్గా డిస్కస్ చేసి ఒక అండర్స్టాండింగ్కి వచ్చిన అభిప్రాయం తెలుస్తుంది.
లోగల్ కింద పెట్టాలి.
వీరి పిన్ని గారు ఆమె అక్కడే బ్రహ్మ బ్రహ్మంగారి మఠంలో ఉంది. ఈరోజు సాయంకాలం నాలుగున్నర ప్రాంతంలో ఆమె ఈ అబ్బాయిలు ఇద్దరు అందరి గురించి మాట్లాడుకొని ఒక అండర్స్టాండింగ్ వచ్చి కార్యాచరణ ప్రోగ్రామ్ ఏం చేయాలో ఎట్లా అనేది కూడా నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. నాలుగున్నరకు బ్రహ్మంగారి మఠంలో ప్రెస్ మీట్ పెడతాం, అక్కడే అన్ని ఏర్పాటు చేస్తాం.
వివాదానికి పరిష్కారం దొరికింది అనుకోవచ్చా?
ఈ వివాదానికి ఒక పరిష్కారం దొరికినది ఎట్లా ఫీల్ అవుతున్నారు సార్?
ఆల్మోస్ట్
ఈ వివాదానికి పరిష్కారం దొరికింది కదా, ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
మీ సారథ్యంలోనే.
మీ కాన్ఫరెన్స్కి సంబంధించినటువంటి ఒక ప్రధానమైన
మా కాన్స్టిట్యున్సీ కాదు, మా యొక్క మఠ మండలమే కాదు, ఆంధ్రప్రదేశ్లో ఉండే మొత్తం బ్రహ్మంగారి భక్తులు కానివ్వండి, మిగతా రాష్ట్రాల భక్తులు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా సంతోషాన్ని వెలిపిస్తున్నారు. చాలా బాగా జరిగింది, చాలా మంచి కార్యక్రమం ఇది. అన్ని రకాల కుటుంబం ఏ ఒకే తాటి మీదకి వచ్చారు, ఒకే అభిప్రాయానికి వచ్చారు. చాలా మంచి జరుగుతుంది అని చెప్పేసి కూడా అంటున్నారు. అందరి అభిప్రాయం ఒకటే, ఆ దేవలం ప్రతిష్ట కాపాడాలి, దాన్ని అన్ని రకాల బ్రహ్మంగారి మఠాన్ని అభివృద్ధిలోకి తీసుకుని రావాలా. బ్రహ్మంగారు చెప్పింది కాలజ్ఞాని ఆ రోజు ప్రతి ఎన్నో చెప్పాడు ఆయన. ఇది కూడా ఆయన చెప్పిందే ఉంటుంది, ఇది మా ఎఫర్టే కాదు, మాదేం కాదు. బ్రహ్మంగారు ఎప్పుడు చెప్పి ఉంటారు, పలానా వాళ్ళు పలానా తర్వాత పలానా అని. ఆ రకంగా చెప్తాను తప్ప ఎవరి ఎఫర్ట్స్ కాదు, బ్రహ్మంగారు ఎట్లా రాసి
పీఠాధిపతి ప్రమాణ స్వీకారం ఎప్పుడు ఉండొచ్చు అంటారు?
సో ఈరోజు ఆజా
ఏమంటారు
పీఠాధిపతి ప్రమాణ స్వీకారం ఎప్పుడు ఉండొచ్చు అంటారు?
అక్కడ మన ఆస్థాన పురోహితులు ఉన్నారు బ్రహ్మంగారి మఠంలో, ఆయన డేట్ ఫిక్స్ చేస్తారు. అది కూడా సాయంత్రం వీలైతే సాయంత్రం
ఇప్పుడు ఆజాద్ గారు వస్తున్నారు, వారికి కూడా మీరు ఏమైనా నివేదిక ఇవ్వబోతున్నారా?
చేద్దాం. అదే దగ్గర చెప్తాం, మినిస్టర్ గారికి చెప్తాం, అందరికీ చెప్తాం, చేద్దాం.
కుటుంబ సభ్యుల స్పందన ఏంటి?
నేను మాట.
మేమందరం కలిసిమెలిసి ఉన్నాము. మేమందరం మా కుటుంబ సభ్యులందరూ కలిసిమెలిసి ఉన్నాము. తదుపరి ఈరోజు సాయంత్రం ప్రెస్ మీట్లో అందరం కలిసి మేము మీతో మాట్లాడడం జరుగుతుంది.
సయోధ్య కుదిరింది అనుకోవచ్చా?
సయోధ్య కుదిరిందండి, కుదిరింది. ఆ అభిప్రాయాన్ని మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొని వచ్చి మాట్లాడడం కూడా జరిగింది. అందరూ కలిసి ఈరోజు సాయంత్రం మా కుటుంబ సభ్యులతో కలిసి మాట్లాడడం జరుగుతుంది.